tenali లోని నాజరపేటలో గల శ్రీ శరణాగతి గోష్ఠి ఆశ్రమానికి శ్రీ వెంకటేశ్వర యోగా కేంద్రం కన్వీనర్ ముద్దాభత్తుని రమణయ్య వంద బస్తాల సిమెంటుని అందజేశారు. ఇందుకు ఆశ్రమవాసులు, నిర్వాహకులు రమణయ్యను అభినందించారు. స్థానిక నాజరపేటలో ధార్మిక కార్యక్రమాలు చేపడుతున్న శ్రీ శరణాగతి గోష్ఠి ఆశ్రమం అభివృద్ధి కోసం శ్రీ వెంకటేశ్వర యోగ సేవా కేంద్రం కన్వీనర్ ముద్దాభత్తుని రమణయ్య ఆశ్రమ గోడ నిర్మాణంకు వంద బస్తాల సిమెంట్ను ఆయన అందజేశారు. ఇందుకు శ్రీ నరేంద్ర రామానుజ దాసస్వామి, తన్నీరు శ్రీనివాసరావు, విష్ణు మలకల, శ్యామ్ సుందర్రావు, తోట గోపి, తాడికొండ కిషోర్లు రమణయ్య అందించిన వితరణ పట్ల ఆయనను అభినందించారు.
ఈరోజు tenaliలో నిర్మిస్తున్నటువంటి శ్రీ శరణాగతి గోష్ఠి ఆశ్రమం శ్రీ నరేంద్ర దాస రామానుజ దాస స్వామీజీ గారి ఆధ్వర్యంలో నిర్మిస్తున్నటువంటి ఈ శరణాగతి గోష్ఠి ఆశ్రమానికి పూజ్యులు పెద్దలు యోగా గురువు గారు శ్రీ వెంకటేశ్వర యోగా సంస్థను గత నలభై ఏళ్ళుగా నిర్వహిస్తున్నటువంటి శ్రీ ముద్దాభక్తుని రమణయ్య గారు సిమెంటు వంద బస్తాల సిమెంటు వితరణ చేశారు. ఈ కార్యక్రమానికి మీరందరూ కూడా భగవద్భక్తులందరూ కూడా విరివిగా విరాళాలు ఇచ్చి స్వామివారి సేవలో తరించాలని చెప్పి మిమ్మల్ని ప్రార్థిస్తూ ఉన్నాం.
మన tenaliలో ఉన్నటువంటి శ్రీ శరణాగతి గోష్ఠి ఆశ్రమ ప్రహరీ నిర్మాణానికి శ్రీ వెంకటేశ్వర యోగా కేంద్రమైనటువంటి ముద్దాభత్తుని రమణయ్య గారు వంద బస్తాల సిమెంట్ని ఈరోజు ప్రహరీ నిర్మాణానికి కైంకర్యంగా సమర్పిస్తున్నారు. వారు ఎన్నో ధార్మికమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మన శరణాగతి గోష్ఠి ఆశ్రమానికి కూడా వారి వంతుగా ఈ కైంకర్యాన్ని సమర్పిస్తూ ఉన్నారు. భగవద్బంధువులందరికీ ఈ ఆశ్రమం చక్కగా మంచి ధార్మికమైనటువంటి కార్యక్రమాలని, సమాజ సేవని ఎంతో విరివిరిగా చేయాలనేటువంటి ఒక సంకల్పంతో మన శరణాగతి గోష్ఠి ఆశ్రమాన్ని స్థాపన చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి వారు ఈరోజు సహృదయంతో ఈ కైంకర్యాన్ని సమర్పిస్తున్నారు. వారికి, వారి యొక్క యోగా సభ్యులకి, వారి కుటుంబ సభ్యులకి పెరుమాళ యొక్క మంగళాశాసనం చేస్తూ.